శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరము ద్వితీయ భాగము. ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. దేవతల కొరకు చేయవలసినవి, పితృదేవతల కొరకు చేయవలసినవి. దేవతల కొరకు ఆచరించవలసిన విధులను భక్తితో చేయాలి. పితృదేవతల కొరకు ఆచరించవలసిన విధులను శ్రద్ధతో చేయాలి. భక్తితో చేసేది యజ్ఞము, శ్రద్ధతో చేసేది శ్రాద్ధము. మొదటి దాన్ని ఆచరించేటప్పుడు శిఖను ముడివేయాలి. యజ్ఞోపవీతం ఎడమ భుజంపై ఉండాలి. రెండవ దాన్ని ఆచరించేటప్పుడు శిఖను ముడివేయరాదు. యజ్ఞోపవీతం కుడి భుజంపై ఉండాలి. ఈ రెండు ప్రయోజనాల కోసం శిఖా యజ్ఞోపవీతాలు ఉన్నాయి. సన్యాసులకు ఏదీ లేదు. వారు సన్యసించినప్పుడు పితృదేవతలకు విధులను మరియు ఎందరో దేవతలకు ఆరాధనను త్యజిస్తారు. తమ హృదయాల్లో ఎటువంటి ప్రాపంచికమైన కోరిక లేకుండా నేరుగా పరమాత్మను ఆరాధిస్తారు. ఇతర మతాల అనుయాయులు శిఖా యజ్ఞోపవీతాలు కలిగి ఉండరు. వివిధ దశల ద్వారా కాకుండా వివిధ దేవతలను ఆరాధించకుండా నేరుగా పరమాత్మను ఆరాధిస్తారు. దేవతలకు పితృదేవతలకు విధులను ఆచరించే వేళ యజ్ఞోపవీతం యొక్క స్థితులను రెండింటిని గురించి చెబుతాను. ఏ విధులను అయినా మనం తూర్పుముఖంగా కూర్చొని ఆచరించాలి. ఉత్తర దిక్కునందు మనం దేవతల దగ్గరకు మార్గం వేస్తాం. ఈ మార్గం ఉత్తరాయణంగా అనబడుతుంది. మరణించిన పితరులు దక్షిణా నివసిస్తారు. ఋషి కవి అయిన తిరువళ్ళువర్ వారిని తెన్పులథర్, దక్షిణంలో ఉండేవారు అని పిలుస్తారు. దక్షిణాయనం పితృలోకానికి మార్గం. కృష్ణ భగవానుడు ఈ రెండు మార్గాల గురించి గీతలో చెప్పాడు. పితృకర్మను ఆచరించేటప్పుడు తూర్పు వైపు చూస్తూ కూర్చుంటాం. అప్పుడు దక్షిణం వైపు ఏ భుజం ఉంటుంది? కుడి భుజం కదా. అందువల్ల యజ్ఞోపవీతం దానిపై ఉండాలి. ప్రదక్షిణం చేయటానికి దక్షిణం వైపు చూస్తూ వెళ్ళాలి. అధిక సంఖ్యలో దేవాలయాలకు రాజగోపురం తూర్పున ఉంటుంది. మీరు లోపలికి ప్రవేశించి ప్రదక్షిణాన్ని దక్షిణం వైపు చూస్తూ మొదలు పెడతారు. దేవతల కొరకు ఆచరించే విధులను మనం తూర్పు వైపు చూస్తూ కూర్చుని చేస్తాం. మన ఎడమ భుజం ఉత్తరం వైపు ఉంటుంది. అందువలన మన యజ్ఞోపవీతం దాని మీద ఉండాలి. ఈ రెండు రకాల విధుల్లో మనం లేనప్పుడు, అంటే మనం మన కార్యాలయంలో పనిలోనో మరి దేనిలోనో ఉన్నప్పుడు యజ్ఞోపవీతం ఆ రెండు భుజాలపై కాకుండా తావళంలో వేసుకోవాలి. ఇప్పుడు ఎవరూ ఈ నియమాన్ని ఆచరించడం లేదు.
పితృవిధులను ఆచరించేటప్పుడు తప్ప మిగతా సమయాల్లో చాలామంది తమ యజ్ఞోపవీతాన్ని ఎడం భుజం మీదనే ఉంచుకుంటారు. యజ్ఞాల ప్రాధాన్యం, ప్రయోజనం. మన మతంలోనే ఈ క్రతువులు ఉండటానికి కారణం విశ్లేషించే ముందు అసలు మానవ జీవితం ఎట్లా సాగుతుందో గమనిద్దాం. ఒక ప్రాంతంలో ఏ పదార్థమైనా ఎక్కువగా లభిస్తే దాన్ని ఆ పదార్థం సమృద్ధిగా లేని ప్రాంతానికి పంపి ఆ రెండో ప్రాంతం నుండి మనకు లే లేని దాన్ని తెచ్చుకుంటాం. వడ్రంగులు, మేస్త్రీలు వంటి శిల్పులు మనకు పనిచేసి పెడితే వారి జీవనాధారానికి డబ్బునిస్తాం. ఆవును మేపుతాం, పాలు ఇస్తుంది. ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తాం. మన భద్రతని, ఇతర అవసరాల్ని ప్రభుత్వం చూస్తుంది. ఆ విధంగానే పరలోకాల్లో కూడా ఇచ్చిపుచ్చుకోవటాలు ఉన్నాయి. యజ్ఞంలో హింస సమ్మతించదగినదేనా? ప్రశ్న. మంత్రోచ్చారణతో దేవతలను స్తుతిస్తూ హవిస్సులను సమర్పించటంతో యాగం రూపొందుతుంది. మంత్రములు మౌఖికంగా ఉచ్చరించబడతాయి. దేవతను మానసికంగా ధ్యానించడం జరుగుతుంది. హోమమునకు ముఖ్యమైన సామగ్రిగా కావలసినది హవిస్సు. అది యాగాగ్నిలో సమర్పించబడుతుంది. ఈ పనిలో శరీరము నిమగ్నమైనది. అలాగే యాగ సం సమర్పణలో మనోవాక్కాయములు కలుపబడతాయి. ఆహుతి నెయ్యి ప్రధానమైన ద్రవ్యం. నెయ్యి తానుగానే ఆహుతి ఇవ్వబడుతుంది. అలాగే ఇతర యాగ సంబంధమైన సామగ్రిని పవిత్రం చేస్తుంది. నిజానికి అది అధికరించుటకు తప్పనిసరి. ఎన్నో యాగములలో పశువుల వప సమర్పింపబడుతుంది. యజ్ఞం చేయటం పాపంతో కూడినదా, శ్రేష్టమైనదా, రెండూ కలిసినదా? యజ్ఞమంటూ పశువును వధించడాన్ని మధ్వాచార్యులు వ్యతిరేకించారు. వప్పకు బదులుగా పిష్టంతో అనగా పిండితో చేసిన దాన్ని అగ్నిలో సమర్పింపవలనని తమ కారుణ్యంతో చెప్పారు. పశువు అంటే ఆవు అని మాత్రమే కాదు, సంస్కృతంలో ఏ జంతువైనా పశువు అనబడుతుంది. వేదముల యొక్క జ్ఞానకాండ అయిన ఉపనిషత్తులు ఆత్మస్వరూపాన్ని గూర్చి రెండు విధాలుగా వివరింపబడిన దాన్ని వ్యాసుల వారు తమ బ్రహ్మసూత్రాలు అందించారు. యాగములు నిర్వహించుటకు గూర్చి చర్చించు పూర్వమీమాంస వేదముల యొక్క కర్మకాండకు చెందుతుంది. యాగముల నిర్వహణకు నిజమైన ప్రయోజనమేమిటో ఉత్తరమీమాంసలో వివరింపబడింది. అది జ్ఞానకాండ. ఆ ప్రయోజనం లేదా లక్ష్యం ఏమిటి? అది చిత్తాన్ని శుద్ధి చేస్తుంది. ఆ శుద్ధి మానవుణ్ణి జ్ఞాన మార్గం వైపు తీసుకువెళ్ళడానికి ఆవశ్యకమైనది. అశుద్ధమిది చేన్న శబ్ అశబ్దాత్ అని బ్రహ్మసూత్రం చెబుతోంది. యాగములు అనుష్ఠించడంలో వేదములే ప్రమాణం. అది ఆత్మానుభూతికై అన్వేషణలో భాగం. అలాంటప్పుడు అది అపవిత్రమైన చర్యగా ఎలా చెప్పబడుతుంది? ఒక వస్తువు లేదా ఒక పని అపవిత్రమైనది, మంచిది, చెడుది అని మనం ఎలా నిర్ణయిస్తాం? శాస్త్రాలను ప్రమాణంగా చేసుకుని మనం నిర్ధారిస్తాం. వ్యాసుల వారు తమ బ్రహ్మసూత్రంలో వేదాలచే విధింపబడినందున పశుయాగం పాపహేతువు కాదు అని చెప్పారు. వేదముల యొక్క ప్రామాణ్యం లేదా శబ్ద ప్రమాణం చేత ఏది పవిత్రమో ఏది అపవిత్రమో తెలుసుకోబడుతుంది.
వేదములను బట్టి యజ్ఞములు అపవిత్రములైన క్రియలైనట్లయితే వ్యాసుల వారు ఆత్మాన్వేషణలో భాగంగా పేర్కొనేవారు కాదు. మధ్వాచార్యులు చెప్పినట్లుగా పిండితో అనగా పిష్టంతో పశువును చేసినా అది వేదమంత్రాల ఉచ్చారణతో దానికి ప్రాణం పోయటం జరుగుతుంది. అప్పుడు అది జీవించి ఉన్న పశువు కాదా? దాన్ని యజ్ఞంలో సమర్పించడం హింసాత్మక చర్యగా గ్రహించవద్దా? తిరువళ్ళువర్ తన తిరుక్కురుల్లో అగ్నికి ఆహుతిగా వేల యాగాలు చేయటం కన్నా పశువును చంపి తినటం మంచిది కాదన్నారు. దీన్ని మీరు కవి యాగాలను ఖండిస్తున్నట్టుగా గ్రహించకూడదు. దాని స్వభావం ఏదైనా ధర్మాన్ని పొందటానికి విధి ప్రకారమే ఆచరించాలి. ఇక్కడ హింసకు సంబంధించిన ప్రశ్నలను పరిగణింపబడరాదు. తిరుక్కురులు వెయ్యి యాగాలను చేయడం కన్నా ఒక పశువును చంపకపోవడం మంచిది అంటోంది. తిరువళ్ళువరి యాగములను ఖండించినట్లుగా ఈ వాక్యం వల్ల బహిర్గతమైనది. మనువును అనుసరించి ఇతరములైన వెయ్యి యాగములు అనుష్ఠించడం కంటే ఒక్క అశ్వమేధ యాగం చేయటం ఉత్తమమైనది. అదే సమయంలో వెయ్యి అశ్వమేధ యాగముల కన్నా ఒక సత్యం గొప్పదని ప్రకటించారు. మనం ఒకటి మరొకదానికన్నా ఉత్తమమైనది అంటే రెండూ మంచివనే కదా. యజ్ఞాన్ని ఆచరించడం పాపమైతే వెయ్యి పాప పనుల కన్నా ఒక మంచి పని ఉత్తమమైనది అని చెప్పడంలో దాన్ని గ్రహించడం కుదురుతుందా? మీరు నూరు ఏకాదశులందు ఉపవసించటం కన్నా ఒక్క శివరాత్రి యందు ఉపవసించడం ఉత్తమం అనవచ్చు. కానీ వంద కషాయి దుకాణాలను నడపటం కంటే దేన్ని ఉత్తమం అన్నారో అది ఉత్తమమైనది అని చెప్పగలరా? ఆ విధి కన్నా ఈ విధి ఉత్తమమని మీరు చెప్పినప్పుడు ఆ పోలిక రెండు లేక ఎక్కువ మంచి ఆచరణల మధ్యనే అని అర్థమవుతోంది. చాందోగ్యోపనిషత్తు ముగింపులో అహింసను ప్రస్తుతించే చోట అన్యత్ర తీర్థేభ్యః అనే మాటను మీరు చూస్తారు. అంటే వైదిక విధుల మినహాయ మినహాయింపుతో అహింసను తప్పక ఆచరించాలి. యజ్ఞాలలో, యుద్ధంలో న్యాయాన్ని అమలు చేయటానికి విధించే శిక్షలో హింసను పట్టించుకోవటం అనే దానికి తావులేదు. యజ్ఞాలను అనుష్ఠించటం కన్నా అహింస గొప్పదని చెప్పబడింది. అంటే యాగాలు మంచివి, అహింస దానికన్నా మంచిది. వెయ్యి యాగాలు చేయటం ఉత్తమమైన పని, అహింసను ప్రవర్తింపచేయటం దాన్ని మించినటువంటిది. ఈ అర్థంలో కురల్ పద్యాన్ని యాగాల విషయంలో అన్వయించాలి. సన్యసించటం గురించి చెప్పే భాగంలో ఈ విషయంలో ఉందని మనం మరువరాదు. కవి చెప్పదలుచుకుంది ఏమిటంటే, వేల యాగాలు నిర్వర్తిస్తూ గృహస్థు చేసేదానికన్నా చంపటం మానుకుని సన్యాసి చేసేది మిన్న. శాస్త్రాలను అనుసరించి కూడా సన్యాసికి యాగాలను చేసే అధికారం లేదు. యాగాలలో ఎన్నో రకాలు ఉన్నాయి. కల్పము అనగా వేదాంగము మరియు గృహస్థాశ్రమము అనే వాటి గురించి తర్వాత నేను చర్చించే చోట ఆ యాగముల గురించి మాట్లాడుతాను. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమంటే, యాగాలన్నింటిలో పశువులను చంపబడుట లేదు.
చాలా యజ్ఞాల్లో నెయ్యి మాత్రమే అగ్నిలో సమర్పింపబడుతుంది. కొన్నింటిలో హవిష్యాన్నం అనగా నేతితో కలిపిన అన్నము సమర్పింపబడుతుంది. మరి కొన్నింటిలో చరు అనగా వండిన అన్నం లేదా పురోడాశం అనగా కాల్చిన పిండి ముద్ద సమర్పింపబడుతుంది. అగ్నిహోత్రంలో పాలను అగ్నిలో పోస్తారు. ఔపాసంలో మొనలు విరగని బియ్యపు గింజలను అనగా అక్షతలను వాడటం జరుగుతుంది. సమిధాదానంలో మోదుగ పుల్లలు వాడబడతాయి. పశువుల వపను సమర్పించే యాగాలలో సమర్పించిన దానిలో మిగిలిన అతి కొద్ది భాగం ప్రసాదంగా గ్రహించబడుతుంది. ప్రతివాడు ఇరవై ఒక్క యాగాలను అనుష్ఠించాలని విధించబడింది. అవి కాక పాకయజ్ఞాలు, హవిర్యజ్ఞాలు, సోమయజ్ఞాలు అని మూడు రకాలు. ఒక్కొక్క రకం ఏడుగా విభజింపబడింది. ఏడు పాకయజ్ఞాలలో అలాగే మొదటి ఐదు హవిర్యజ్ఞాలలో పశుయాగములు లేవు. ఆరవ హవిర్యజ్ఞం అనగా నిరూఢ పశుబంధం మొదలుకొని పశుయాగాలు ఉంటాయి. బ్రాహ్మణులు గుంపులు గుంపులుగా పశువులను యాగం చేస్తారు. వాటి మాంసమును అబగా భుజిస్తారు. బుద్ధుడు యాగంలో సమర్పించటానికి తీసుకుపోబడే అలాంటి పశువుల మందలను కాపాడాడు వంటి రాతలను తరచుగా మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాము. నిజం చెప్పాలంటే ఎక్కువ సంఖ్యలో పశువులను బలిచ్చే యాగాలు లేవు. బ్రాహ్మణుల చేత అనుష్ఠింపబడే అత్యున్నతమైన వాజపేయంలో మాత్రం ఇరవై మూడు పశువులు చెప్పబడ్డాయి. చక్రవర్తి సార్వభౌములు నిర్వహించే పెద్ద యాగాలలోనిది అయిన అశ్వమేధంలో నూరు పశువులు చెప్పబడ్డాయి. దేవతలకు ప్రీతి కలిగించడం అనే నెపంతో బ్రాహ్మణులు యాగాలను ఆచరించడం ద్వారా మాంసంతో తమ పొట్ట నింపుకుని తృప్తి చెందడానికే అనడం పూర్తిగా అవాస్తవం. యాగ పశువు నుండి మాంసాన్ని గ్రహించడాన్ని దాని శరీరంలో ఏ భాగం నుండి ఎంత మేర గ్రహించాలి, ఎంత మేర ప్రతి ఋత్విక్కు ప్రసాదంగా స్వీకరించాలి చెప్పే నియమాలు ఉన్నాయి. అది పావురం గింజను మించదు. రుచి కోసం దానిలో ఏమీ కలుపుకోకుండా మింగవలసి ఉంటుంది. బ్రాహ్మణులు మాంసం తినడానికి వంచనను అభ్యసించారు అని అర్థరహితంగా యాగముల పద్ధతిపై దాడి చేయడానికి మీకు ఏ విధమైన కారణాలు ఉండి ఉండకపోవచ్చు. నేటి రోజులలో ఒక రకం జాతి కుందేళ్లను ప్రయోగశాలలాగా పెద్ద సంఖ్యలో పశువులు వధింపబడుతున్నాయి. మానవాళి సంక్షేమం అనే గొప్ప ఆశయాన్ని కారణంగా చేసుకుని కొద్దిపాటిగా బాధించడం అని పశుయాగములు తలచబడాలి. యాగంలో సమర్పింపబడిన పశువు ఉత్తమ స్థితికి చేరుకుంటుంది కాబట్టి ఏ రకంగా బాధించడం అనేది లేదు అనే విషయం వాస్తవం. ఈ రోజులలో ఇంకొక అసత్యం వ్యాప్తి చేయబడింది. అదేమిటంటే బ్రాహ్మణులు సోమరసాన్ని తాగటం కోసం సోమయాగాలు చేస్తున్నారట. ఈ అసత్యాన్ని వ్యాప్తి చేసిన వాళ్ళు సోమరసపానం మద్యపానానికి తోబుట్టు అని జత చేశారు. వాస్తవానికి సోమరసం మత్తెక్కించే ద్రవం కాదు. వేదంలో సోమరసంతో మత్తెక్కిన ఇంద్రుడు తన శత్రువును వధించాడని ఉంది. ఈ అసత్యాన్ని వ్యాప్తి చేసిన వారు అర్థవాదను ఆశ్రయించి ఈ అంశంపై తమ వికృతమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. దేవతలకు సంబంధించిన శరీర శాస్త్రం మనుషుల దానికన్నా భిన్నమైనది. దాన్ని పక్కన పెట్టి ఋత్విక్కులు సీసాలు లేదా పీపాలు దా సోమరసం తాగారనటం అజ్ఞానంలో కూరుకుపోవటం వల్లనే. సోమలత అనగా తీగ గ్రహం ఒక చిన్న రోల్లో దంచబడి రసం తీయబడుతుంది. దేవతలకు ఎంత మోతాదులో ఆ రసాన్ని సమర్పించాలో చెప్పే నియమావళి ఉంది. ఆహుతిని ఇచ్చిన తర్వాత మిగిలిన కొద్ది భాగం అనగా హుతశేషం దేనిని కలుపుకోకుండా బొట్టు బొట్టుగా ఒక ఉద్ధరణి నుండి పుచ్చుకోవటం జరుగుతుంది. ఇలాంటి దాన్ని త్రాగటం వల్ల ఎవడూ పడగొట్టబడడు. సోమరసం ఎంత మాత్రం రుచికరమైనది కాదని వారు చెబుతారు. సోమరసం ఆనాటి కాఫీ అని అర్థరహితంగా చెప్పబడింది. దాన్ని త్రాగడం చేత కలిగే ఆనందాన్ని గూర్చి వేదమంత్రాలు చెప్పాయి. దాన్ని తప్పుగా వ్యాఖ్యానించడం జరిగింది. కాఫీ మనస్సును గాయపరిచేదైతే సోమరసం మనశుద్ధును మనసును పరిశుద్ధం చేస్తుంది. ఈ రెండింటినీ పోల్చి చెప్పటం అసంబద్ధ ప్రలాపం. ప్రాచీన కాలంలో సోమలత విరివిగా దొరికేది. దానికి ఎంతో కొరత ఉంది. వైదిక ధర్మం పడిపోతూ ఉండడం వల్ల అలా జరిగింది. ఇటీవల కాలంలో కొల్లంగోడు రాజు సోమయాగం జరిగే చోట సోమలత అందజేయబడాలి అని కట్టుబాటు చేశాడు. గమ్యం ఒక్కటే. క్లుప్తంగా చెప్పాలంటే ప్రతి దేవతకి మంత్రసమేతంగా ఉపహారం సమర్పించడమే యజ్ఞం. ఒక విధంగా చెప్పాలంటే సామవేద మంత్రాలే దేవతా స్వరూపాలు. యజ్ఞంలో సమర్పించిన ఆహార దినుసుల వలె ఈ మంత్రాల్లోని పదాలే ఆయా దేవతలకు పోషకాలై వారిని బలవత్తరం చేస్తాయి. కాబట్టి మంత్రాలకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ప్రభుత్వ ఆదాయాన్ని పెంపొందించేందుకు మనం వివిధ రకాల పన్నులను కట్టుతాం. అయినా ఒక్కొక్క పన్ను ఒక్కో చోట కట్టాలి. అంటే ఆదాయ పన్ను, భూమి శిస్తు, అమ్మకం పన్ను, వాహనాలపై పన్ను వంటివి. ఒక్కో అధికారి ఒక్కో రకమైన రసీదును ఇస్తాడు. అలాగే ప్రతి క్రతువుకి ప్రత్యేకమైన మంత్రము, దేవత, ఉపహారము, సమయము ఉన్నాయి. ఒక్కో యజ్ఞాన్ని నిర్వహించడానికి ఒక్కో నియమావళి ఉన్నా అన్నింటి ధ్యేయము పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవటమే. మనం ఎక్కడ చెల్లించినా పన్ను ప్రభుత్వాదాయంలోనే జమ అవుతుందని మనం ఎరుగుదుము. అట్లాగే వేరువేరు దేవతలకై మనం చేసే వివిధమైన యజ్ఞాలు ఆ దేవతల ద్వారా పరమేశ్వరుని చేరుతాయని అనుకోవాలి. విషయం: కలియుగంలో పశుయాగము. గడిచిన ఎంతో కాలంగా మానవాళి ఉన్నత విలువలు, ఉత్తమమైన నడవడి కలిగి ఉండేది. మన ఋషులు తమ హృదయాలలో గొప్ప ప్రేమ కలిగిన వారు, స్వార్థం లేనివారు అవడం చేత లోకక్షేమం పశుయాగాలు చేయాలి. వారు ఆవులను, గుర్రాలను కూడా యజ్ఞాల్లో సమర్పించేవారు. అలాగే శ్రాద్ధం కోసం మాంసాన్ని కలిగి ఉండేవారు. గృహస్థులు తమ నడవయస్సులో కర్మ మార్గాన్ని అనుసరిస్తూ లోకక్షేమం కోసం దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి ఆయా విధులను ఆచరించేవారు. అలా చేస్తూ వారు ప్రతిఫలాన్ని ఆశించేవారు కాదు. తర్వాత వారు అన్ని పనులను, పూజలన్నింటినీ, పాటిస్తున్న వాటిని అన్నింటినీ సన్యాసులై తమ ఆత్మలో ఆనందించేయడానికి త్యజించేవారు.
వారు ఎంత సంస్కారవంతులు, ఉత్తమమైన నడవడి కలవారంటే వారసులు లేకుండా తమ సోదరుడైనా రాజైనా మరణించినప్పుడు అటువంటి ఆసక్తి హృదయం లేకుండా ఎంత మాత్రము తమ బ్రహ్మచర్యం యొక్క విలువను కోల్పోకుండా వారి భార్యతో పుత్రుని కోసం సంగమించేవారు. వారి ఉద్దేశం ఏమిటంటే సింహాసనానికి వారసుడు లేక రాజ్యం అరాచకంలో కొట్టుకుపోకూడదు అనే వాదన సాగుతూ ఉన్నది. ఈ మన కలియుగంలో ఫలాపేక్ష లేని కర్మాచరణ గల అటువంటి వారు మనకు లేరు. తాపసులు అనటానికి అన్ని కర్మలను త్యజించిన, తమ మనస్సులను అదుపు చేసుకున్న స్త్రీల సాంగత్యంలోనూ హృదయంలో పవిత్రంగా ఉండగల వారు లేరు. అందువల్ల ఈ చెప్పబోయేవి విడువ తగినవి. అవి అశ్వమేధయాగము, గోమేధయాగము, శ్రాద్ధంలో మాంసాన్ని వడ్డించడం, సన్యాసము, భర్త తమ్ముని ద్వారా పుత్రుని కనడం. వీటిని గురించి చెప్పే ప్రమాణ శ్లోకం ఇలా ఉంది. అశ్వాలంభం గవాలంభం సన్యాసం ఫలపైతృకం దేవరాజ్య సుతోత్పత్తిం కలౌ పంచ వివర్జయేత్. అశ్వాలంబనంకు బదులుగా అగ్న్యాధానము మరి ఒక పాఠం కూడా ఉన్నది. ఈ పాఠమునకు అంగీకరించినట్లయితే పశుహింస లేని యాగములను కూడా చేయకూడదని అర్థం. వేరొక విధంగా చెప్పాలంటే ఇది యాగాలన్నిటినీ నిషేధిస్తోంది. అగ్న్యాధానము హవిర్యజ్ఞములలో మొట్టమొదటి. అలాంటి నిషేధమే దాని అర్థమైతే చిన్నవైన పాకయజ్ఞములను మినహాయించి ఏ యజ్ఞము అనుష్ఠింపబడరాదు. మహాత్ముల ప్రకారం అలాంటి అభిప్రాయం తప్పు. శంకర భగవత్పాదుల వారు వైదిక ధర్మాన్ని పునరుద్ధరించటమే తమ జీవితాశయంగా కలవారు. వారు వేదో నిత్యం అధీయతాం, ప్రతినిత్యం వేదాధ్యయనం చేయాలి అని చెప్పి అంతటితో ఆగుక తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం, ఆ వేదములను చెప్పబడిన కర్మలను తప్పక ఆచరించాలి అని ఉపదేశించారు. వైదిక కర్మలలో యాగములు ప్రముఖ స్థానాన్ని కలిగి ఉన్నాయి. వాటిని కనుక విడిచిపెడితే మరి ఏ వైదిక విధులను ఆచరించాలి? కలియుగంలో కొన్ని రకాల యాగాలు ఆచరించనక్కరలేదని కావచ్చు. ఒకవేళ ఆ శ్లోకం ప్రకారం అగ్న్యాధానమని తీసుకుంటే కలియుగంలో ఏ పెద్ద యాగమును అనుష్ఠించరాదు. అలాంటప్పుడు నిషేధింపబడిన వాటి జాబితాలో గవాలభం వేరుగా ఎందుకు చెప్పబడింది? అగ్న్యాధానం అనుమతించబడనట్లయితే గవాలంభమని చెప్పబడకుండా అది నిషేధింపబడినది కాబట్టి కొన్నింటిని విడిచి అన్ని కాలాలలో అన్ని యాగాలు అనుష్ఠింపతగినవి. ధర్మశాస్త్రంలో గల మరి ఒక శ్లోకం ప్రకారం కలియుగంలో చాలా తక్కువ స్థాయిలోనైనా వర్ణాశ్రమంలో అమలు ఉన్నంతకాలం, వేదధ్వని ఆకాశంలో వ్యాపించినంతకాలం అగ్న్యాధానం వంటి వైదిక కర్మలను తప్పక అనుష్ఠించాలి. అలాగే కర్మలేని సన్యాసాశ్రమం ఉండవచ్చును. కలిలో వర్ణించదగినవి అనటం కొన్ని రకాల పశుయాగములకు శ్రాద్ధంలో మాంసం వడ్డించడానికి, భర్త సోదరుని వల్ల కుమారుని పొందటం వాటికి వర్తిస్తుంది. హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర జై జై శంకర, హరహర శంకర జై జై శంకర, హరహర శంకర జై జై శంకర.